sullurpeta మండలం మరియు మున్సిపాలిటీకి సంబంధించిన YSR చేయూత చెక్కుల పంపిణీ జరిగింది. స్థానిక SKS కళ్యాణ మండపంలో జరిగిన YSR చేయూత కార్యక్రమంలో MLA కిలివేటి సంజీవయ్య పాల్గొన్నారు. ముందుగా YSRCP ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి సారథ్యంలో MLA చేతుల మీదుగా ఆవిర్భావ దినోత్సవ కేకును కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం జరిగిన YSR చేయూత కార్యక్రమంలో MLA చేతుల మీదుగా మహిళా లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం YSR చేయూత కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని, నాలుగో విడత చెప్పిన విధంగా చేయూత సహాయాన్ని అందించడం జరిగిందని అన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి, YCP నేతలు జెట్టి వేణు యాదవ్, ఐతా శ్రీధర్, తుపాకుల ప్రసాద్, మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్లు చిన్ని సత్యనారాయణ, పోలూరు పద్మ, కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, పముజుల విజయలక్ష్మి, సన్నారెడ్డి సౌజన్య, మరికొంతమంది కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఒక నెల రోజుల లోపల మీకు ఆ అవకాశం రాబోతుంది. జగనన్న రుణం తీర్చుకునే అవకాశం. జగనన్న కష్టపడి ఎన్ని ఇబ్బందులున్నా 124 సార్లు బటన్ నొక్కి మీకు సహాయం చేశారు కాబట్టి 2 సార్లు జగనన్న కొరకు మీరు బటన్ నొక్కాలి లేదా? మీరు బటన్ నొక్కాలా లేదా? గట్టిగా చెప్పాలా? 2 సార్లు బటన్ నొక్కాలి. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యేకి. 2 సార్లు మీరు బటన్ నొక్కితే మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు జగనన్న మీ కొరకు బటన్ నొక్కుతూనే ఉంటారు. ఆయన బటన్ నొక్కుతూనే ఉంటారు, మీ అకౌంట్ డబ్బు వేస్తూనే ఉంటారు. మీ కొరకే ఈ 2 సార్లు కూడా బటన్ నొక్కమనేది మీ కొరకే, జగనన్న కొరకు కాదు. జగనన్న అధికారంలో ఉంటే మీకు మంచి జరుగుతుంది కాబట్టి ఒక నమ్మకం ఉంది కాబట్టి అన్ని కార్యక్రమాలు కూడా ఈ మహిళలకే జగనన్న ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి మీరు కూడా గమనించాలి, జగనన్న మీకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో గమనించాలి. అన్ని విషయాల్లో కూడా జగనన్న మహిళా లోకానికి.
బ్రహ్మాండంగా చేయూతిస్తున్నారు, బ్రహ్మాండంగా హక్కులు తెచ్చుకున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్న వితంతు సోదరిమణులు అందరూ కూడా పెన్షన్ విషయంలో ఎంత గొప్పగా.